హాయ్ హలో అందరికీ నమస్తే అండి. Welcome to Khammam Real Estate YouTube channel. నా పేరు వేణు అండి. ఆ, చాలా రోజులు అవుతుంది వీడియోస్ అనేది అప్లోడ్ చేయక. ఆ, కొంచెం డిప్రెషన్స్లోకి కొన్ని చిన్న చిన్న కారణాల వల్ల వెళ్ళడం జరిగింది. దాని నుంచి కొంచెం రికవరీ కావడానికి కొంచెం టైం పట్టింది. దానివల్ల నేను ఫుల్ వీడియోస్ అనేది అప్లోడ్ చేయలేకపోతున్నాను. ఓన్లీ షార్ట్ వీడియోసే అప్లోడ్ చేసి ఛానల్ని రన్ చేస్తున్నాను ప్రజెంట్గా. ఈ రోజు నుంచి అయితే మనమైతే మన ఛానల్లో ఫుల్ వీడియోస్ అనేది ఆ, రాబోతున్నాయి కంటిన్యూస్గా. మీకు ఇబ్బంది ఏం లేదు. కంటిన్యూస్గా మన ఇప్పుడున్నటువంటి ఏరియాలలో కొత్త వెంచర్లు ఏమైతే ఓపెన్ అయ్యాయో ఆ యొక్క ప్రతి ఒక్క వెంచర్ని కూడా మీ ముందుకైతే తీసుకురాబోతున్నాను. కాబట్టి ఆ, ముందుగా మన ఛానల్ ఎవరైతే మొదటిసారిగా చూస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఆ, ఈ రోజు వీడియో వచ్చేసి మీరు తమ్నైల్లో చూసినట్టు మన ఖమ్మం ఇల్లందు రోడ్లో రఘునాథపాలెం ఊరికి ఆనుకొని ఒక కొత్త డీటీసీపీ అప్రూవ్డ్తో ఉన్నటువంటి ఒక వెంచర్ని అయితే వేయడం జరిగిందండి. దానికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే ఈ యొక్క ఆ, వీడియోలో ఉంటుంది. కాబట్టి వీడియో ప- ప్రతి ఒక్కరు కూడా పూర్తిగా ఎండ్ వరకు అయితే చూడగలరని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మీరు మధ్యలో స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు. ఆ టోటల్గా అసలు ఎన్ని ఎకరాలు ఉంది, దాని ప్రైస్ ఎంత పెట్టారు, అసలు డీటీసీపీ పర్మిషన్ వచ్చిందా, డెవలప్మెంట్స్ అనేవి ఎంతవరకు కంప్లీట్ అయిపోయినాయి, ఇలాంటివన్నీ కూడా పూర్తిగా ఆ, ఆ, మీకున్న డౌట్స్ అన్నీ కూడా ఈ వీడియోతో మొత్తం అయితే క్లియర్ చేస్తాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you so much. వీడియోలోకి వెళ్ళిపోదాం. వెంచర్ చూపించే ముందు ఇది వచ్చేసి ఇల్లందు రోడ్ అండి, మెయిన్ రోడ్డు. ఇక్కడ మీకు కనిపిస్తున్న ఈ రోడ్డు అవతల డివైడర్ అవతల ఉన్న బిల్డింగ్ వచ్చేసి ఎస్ఎన్మూర్తి కాలేజ్ అనమాట మనకి. ఆ కాలేజీకి ఆపోజిట్లోనే ఇప్పుడు ఇక్కడ ఆ, తార్ రోడ్డు వేశారు. ఇది వైకుంఠధామం కూడా వెళ్తుంది. ఇక్కడ ఆల్రెడీ ఇల్లులు కూడా రెండు మూడు ఇల్లులు ఉన్నాయండి. ఇది డైరెక్ట్గా వెళ్తుంది. ఈ ఈ మన స్ట్రైట్గా వెళ్తే మనకి రఘునాథపాలెం ఊర్లోకి వెళ్తాం అనమాట. ఆ ఊర్లోకి ఊరికి ఆనుకునే ఉంటుంది ఆ వెంచర్ వచ్చేసి. మీకు వెళ్ళిన తర్వాత చూపిస్తాను. ఈ వే ఉంది మనకి. ఆ, కోయిచిలక క్రాస్ రోడ్ నుంచి కొంచెం ముందుకెళ్తే ఆ, అక్కడ నుంచి కూడా ఒక రోడ్డు ఉంది. ఇల్లందు నుంచి వచ్చే వాళ్ళకి అది దగ్గర అవుతుంది. ఇలా అవుతుంది మనకి రఘునాథపాలెం ఊర్లో నుంచి కూడా మెయిన్ సర్కిల్ నుంచి కూడా రావచ్చు. మూడు విధాలుగా ఈ వెంచర్కి అయితే వెళ్ళే అయితే ఆ రూట్ అయితే ఉందండి మనకి. ఓకే అండి, వెంచర్ దగ్గరికి వెళ్దాం. ఇప్పుడైతే మనం ఆ వెంచర్ దగ్గర అయితే రావడం జరిగిందండి. వెంచర్ వచ్చి ఎంట్రన్స్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఆ, మనం వచ్చిన రోడ్డు వచ్చేసి మనకి ఈ రోడ్డు అండి. మనం ఇలా వచ్చాం మనం. ఆ, మీకు ఇందాక చెప్పాను చూసారా, ఇల్లందు రోడ్ నుంచి వచ్చే వాళ్ళకి ఈ రోడ్ నుంచి రావచ్చు. మనం ఆ, ఇందాక మనం వచ్చినటువంటి ఈ రోడ్ నుంచి రావచ్చు. ఆ, మనకి ఆ, రఘునాథపురం ఊర్లో నుంచి రావచ్చు అనమాట. ఇవన్నీ కూడా ఇల్లులే అండి. ఇల్లులకు ఆనుకొని ఉంటుంది అనమాట ఈ సైడ్ వచ్చేసి. ఓకే అండి, మనం అయితే వెంచర్ లోపలికి వెళ్దాం. మిడిల్లో ఉన్న తర్వాత టోటల్గా ఎన్ని ఎకరాలు ఉంది, ఆ డెవలప్మెంట్స్ ఎంతవరకు అయిపోయింది, ప్రైస్ ఎంత ఉంది, ఎన్ని గజాల్లో ఉన్నాయి ఫ్లాట్స్ అనేది మీకు అనేది ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఆ, ఇటు పక్కన్ని కూడా ఈ ఈ అన్ని ఇల్లులే అండి. ఇక్కడ మీకు వైట్కి కనబడుతున్న బిల్డింగ్ అన్ని కూడా ఇల్లులే. అంతకుముందు జేవిడి వాళ్ళు అమ్మినటువంటి ఆ వెంచర్ అండి ఫ్లాట్లు. అక్కడ కూడా జీపీ లేఅవుట్లు ఉన్నాయి. ఇది వచ్చేసి డీటీసీపీ అప్రూవ్డ్తో ఉన్నటువంటి వెంచర్ అండి. దాని పక్కనది కూడా మనకి డీటీసీపీ అప్రూవ్డ్తో ఉన్నటువంటి వెంచర్ అండి. అది సాయి హోమ్స్ అని ఉంటుంది. అది ఆ, కమరతపు శ్రీధర్ గారిది సైట్ వచ్చేసి ఆ, ఈ ఇదనమాట. ఇది దీని ముందు అయితే దీని గురించి డీటెయిల్స్ అనేది లోపలికి వెళ్ళిన తర్వాత క్లియర్గా అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఓకే అండి, వెంచర్ లోపలికి అయితే రావడం జరిగిందండి. ఆ, టోటల్గా ఇప్పుడైతే వెంచర్ మిడిల్లో అయితే ఉందా. ఆ, ఒక్కసారి వెంచర్ వ్యూ చూడండి మీరు.
ఇదంతా ఊరండి. ఆ ఊరికి ఆనుకునే ఉంటుంది ఇందాక చెప్పినట్టు మీకు. టోటల్గా ఇది ఆరు ఎకరాల్లో వేసినటువంటి వెంచర్ అండి. ఇది డిటీసీపీ అప్రూవ్డ్తో ఉన్నటువంటి వెంచర్, ఎల్పీ నెంబర్ కూడా వచ్చేసింది. ఆ డెవలప్మెంట్స్ విషయంలో అయితే మాత్రం టోటల్గా మనకైతే నార్మల్గా అండర్ డ్రైనేజ్ కాకుండా నార్మల్ డ్రైనేజ్ అయితే ఇవ్వడం జరిగింది. మనకి భగీరథ వాటర్ కనెక్షన్ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు మనకి సీసీ రోడ్లు వస్తున్నాయండి. ఈ వెంచర్లో రోడ్లు వచ్చేసి ఇంటర్నల్గా రోడ్స్ అన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి. మీరు చూసుకున్నట్లయితే ఇటుపక్క మనకి ఇటుపక్క ఇంటర్నల్ రోడ్స్ అన్నీ కూడా కంప్లీట్ చేశారు. మీరు ముందు కూడా మీరు చూసుకున్నట్లయితే ఇంటర్నల్ రోడ్స్ అన్నీ కూడా కంప్లీట్ చేశారు. మిగతా ఈ మెయిన్ ఈ మెయిన్ రోడ్డు వెంచర్లో ఉన్నటువంటి మెయిన్ రోడ్డు ఒకటే పెండింగ్ ఉందండి. ఈ రోడ్డు కూడా కంప్లీట్ చేస్తారు, ఇబ్బంది లేదు. టోటల్గా ఎప్పుడైనా ఏ వెంచర్లో ఎవరైనా కానీ ఇంటర్నల్గా చేస్తారు. ఇంటర్నల్ చేసిన తర్వాత మెయిన్గా చేస్తారనమాట. మెయిన్గా ఇది ఇదో మనకి ఒక జస్ట్ ఒక ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్లో కంప్లీట్ అయిపోతుంది. టోటల్గా అయితే దీంట్లో చాలా తక్కువ ఫ్లాట్స్ ఉన్నాయండి. మీరు తీసుకోవాలనుకున్న వాళ్ళకైతే మంచి అవకాశం. నా తరపు నుంచి మీకు ఇచ్చే సజెషన్ ఏంది అని అంటే, దీంట్లో ఒక మైనస్ కూడా ఉంది, ప్లస్ ఉంది. ప్లస్ వచ్చేసి ఊరికి పక్కనే ఉంటుంది, ఇళ్ళ మధ్యలోనే ఉంటుంది, రోడ్డు కూడా చాలా దగ్గరలో ఉంటుంది, చుట్టూ ఇల్లులే ఉంటుంది, రఘునాథపాలెం మండలం ఊరికి ఆనుకుని ఉంటుంది కాబట్టి ఇబ్బంది లేదు. ఇంకో మైనస్ ఏంది అని అంటే ఇక్కడ మనకి వైకుంఠధామం అనేది కొంచెం దగ్గరలో కనిపించినట్టు అనిపిస్తుంది, కానీ అసలు మనకి అది కన్ దగ్గరలో ఉండదు, మనకి కొంచెం దూరంలోనే ఉంటుంది. మెయిన్ రోడ్డుకి చాలా దగ్గరలో, ఇది రీసెంట్గా తీసినటువంటి రోడ్డు అనమాట, మనిషి వెళ్తున్న రోడ్డు. వైకుంఠధామానికి చాలా దూరంలో ఉంటుంది, దానికి అసలు దాని ఎఫెక్ట్ ఏం పడదు. ఆ యొక్క దాని ముందు తీసినటువంటి రోడ్డు వీధిపోటు ఈ ఒక్క కమర్షియల్ ఫ్లాట్కి ఒక్కదానికి పడుతుందండి. ఇప్పుడు ప్రజెంట్గా కమర్షియల్ అయితే అదొక్క ఫ్లాటే ఉంది అవైలబుల్గా, మిగతా అన్ని కమర్షియల్ అన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి, ఇబ్బంది ఏం లేదు. దీంట్లో వచ్చేసి ప్రైస్ వచ్చేసి మనకి కమర్షియల్ వచ్చేసి పదహారు వేలు చెప్తున్నారు. లోపల ఏ ఫ్లాట్స్ అన్నీ కూడా పదిహేను వేలు చెప్తున్నారండి, వన్ ఫైవ్ చెప్తున్నారు. మీరు పేమెంట్ చేసే విధానాన్ని బట్టి ఏమైనా తగ్గించే అవకాశం ఉంటుంది, అంతే. మనం మాట్లాడుకోవచ్చు. ఎందుకంటే రోడ్డుకి దగ్గర, ఊరి పక్కనే, అన్నీ కూడా ఇల్లుల పక్కనే ఉన్నటువంటి వెంచర్, ఇల్లు ఇళ్ళ ఇళ్ళ పక్కనే ఉన్నటువంటి వెంచర్ కాబట్టి ఇబ్బంది లేదు. ఇటుపక్క కూడా మీకు సాయి హోమ్స్ అని చెప్పేసి డిటీసీపీ అప్రూవ్డ్ రేరాతో ఉన్నటువంటి వెంచర్ అది. దాని దాని పక్కనే కూడా దాన్ని ఆనుకునే ఉంటుంది. ఇప్పుడు లేదు, ఇదంతా కాలనీగా ఒక ఫోర్ ఒక త్రీ ఫోర్ ఇయర్స్లో చాలా అంటే చాలా ఒక హబ్గా అయిపోతుందండి ఈ ఇల్లందు రోడ్ అనేది. ఎందుకంటే మనకి స్వామినారాయణ కాలేజ్ కానీ ఇవన్నీ కూడా, ఎంఆర్ ఆఫీస్ కానీ ఇవన్నీ కూడా దగ్గరలో ఉంటుంది కాబట్టి మనకి కొంచెం భూమి అనేది వస్తుంది. గవర్నమెంట్ ల్యాండ్ కూడా ఇల్లందు రోడ్లోనే ఉంది కాబట్టి. ఇంకోటి ఏంటంటే రఘునాథపాలెం పువ్వాడ ఉదయ్ కుమార్ గారి దత్త గ్రామం కాబట్టి కొంచెం ఇక్కడున్న ల్యా ల్యాండ్స్కి అన్నిటికి కూడా వాల్యూ వచ్చే అవకాశం ఉంటుంది. నేను ప్లస్ మైనస్లు అన్నీ చెప్పానండి. మీరు తీసుకోవాలనుకుంటే మాత్రం వెంచర్కి ఒకసారి వచ్చి విజిట్ చేసి నచ్చింది అన్న తర్వాత అసలు మీకు ఎవరు చూపిస్తున్నారు, ప్రాపర్గా రిజిస్ట్రేషన్ అనేది ప్రాపర్గా జరుగుతుందా లేదా, ఆ పర్సన్స్తోనే మాత్రమే మీరు డీల్ చేయండి. నా ద్వారానే డీల్ చేయాలని నేను చెప్పట్లేదు. జస్ట్ మీకు ఈ ఇన్ఫర్మేషన్ గురించే ఈ వీడియో చేస్తున్నాను. మీరు నా ద్వారా తీసుకుంటే నేను పూర్తి బాధ్యత, మీకు రిజిస్ట్రేషన్ అయ్యేంత వరకు నాదే బాధ్యత ఉంటుంది. మధ్యలో ఏం జరిగినా డిస్టర్బెన్స్ జరిగినా నేనే బాధ్యుని అవుతాను, ఇబ్బంది లేదు మీకు. నా ద్వారా వస్తే, నా వీడియో చూసి వేరే వాళ్ళ ద్వారా వెళ్తే మాత్రం దానికి నేనైతే బాధ్యుని కాదండి. మీరు అదొకటి గుర్తుంచుకోగలరు. ఓకే అండి, thank you so much.
ఇదండి ఈరోజు వీడియో వచ్చేసి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఆ, టోటల్గా ఈరోజు మీకు రఘునాథపాలెం ఊరికి ఆనుకున్నటువంటి డిటీసీపీ అప్రూవ్డ్ ఉన్నటువంటి వైష్ణవి టౌన్షిప్లో ఆ, మనకి ప్ర- గజం ఎంత ఉందనేది, అలాగే మనకి డెవలప్మెంట్స్ ఎంతవరకు కంప్లీట్ అయిపోయింది, అలాగే మనకి అసలుకి ఎన్ని ఎకరాలు వేశారు, ప్రైస్ ఎంత ఉందనేది ఈ వీడియో ద్వారా ఫుల్ క్లారిటీ అయితే మీకు వచ్చిందని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ, అలాగే ఇక్కడ నుంచి అయితే మనకి ఖమ్మంలో ఉన్నటువంటి ఏ అయితే వెంచర్స్ వేసి ఉన్నాయో కొత్త వెంచర్స్, ఆ వెంచర్స్ అన్నింటిని కూడా మనకి ఆ, మన ఛానల్లో అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. కాన్స్టెన్సీగా మీకు గ్యాప్ అయితే ఏమీ రాదు. ఆ, ఈ నా నెక్స్ట్ వీడియో వచ్చేసి మనకి ఆ, మనం ఖమ్మం ఆ, దేవరపల్లి గ్రీన్ఫీల్డ్ హైవేకి ఆనుకున్నటువంటి తల్లంపాడు ఊరికి దగ్గరలో ఉన్నటువంటి మన టెక్ సిటీ అని చెప్పేసి ఒక వెంచర్ వేశారండి. అసలు టోటల్గా టెక్ సిటీ ఎన్ని ఎకరాలు, ప్రజెంట్గా ఏ స్టేజ్లో ఉంది, ప్రైస్ ఎంత పెట్టారు, అసలు ఎన్ని ఫ్లాట్స్ అనేవి సోల్డ్ అవుట్ అయినాయి, ఇవన్నీ కూడా ఫుల్ క్లారిటీతో నా నెక్స్ట్ వీడియో ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తేనే మీకు నోటిఫికేషన్ అనేది వెంటనే అందుతుందండి. సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ బటన్ అంతే ప్రెస్ చేస్తేనే మీకు నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అందుతుంది. లేకపోతే నేను పెట్టే వీడియో మిస్ అవుతారు. కాబట్టి ఆ, మీరు ఎక్కడో ఆ, ఎక్కడ కూర్చొనైనా కానీ అసలు ప్రజెంట్గా గజం ఎంత ఉందనేది తెలుసుకోవడం ఈజీ అవుతుంది. మన ఛానల్ని మీరు చూసినట్లయితే మీరు ఒకసారి మన పాత చ- మా ప- పాత వీడియోస్ ఒకసారి మీరు చెక్ చేస్తే నేను నేను పెట్టే వీడియోస్ అనేది మీకు అర్థమవుతుంది. నా కంటెంట్ ఏంటి అనేది మీకు అనేది క్లియర్గా అర్థమవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సపోర్ట్ చేస్తారని కంపల్సరీగా కోరుకుంటున్నాను. Thank you so much అండి. ఆ, ఇక్కడ నుంచి అయితే మన కంటిన్యూస్గా వీడియోస్ అప్లోడ్ అవుతాయి. మన వీడియోలో ఎంత అవుతుంది. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. టేక్ కేర్, బై బై, జై హింద్.